మోంతా తుఫాన్ నేపథ్యంలో కాకినాడ రూరల్ మండలంలో ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలింపు ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే పంతం నానాసి ఎమ్మెల్సీ పేదభక్తుల రాజశేఖర్ బంగాళాఖాతంలో ఏర్పడిన మోన్తా తుఫాన్ ప్రభావంతో అప్రమత్తమైన కాకినాడ జిల్లా అల్ద్రామా ప్రజా ప్రతినిధులతో క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని సమీక్షించిన జిల్లా కలెక్టర్ శాన్మోహన్ ఎస్పి బిందు మాధవ్ ఇంకా చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన మోన్థా తుఫాన్ ప్రభావంతో కాకినాడ జిల్లా తీర ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు మంగళవారం జిల్లా కలెక్టర్ శాన్మోహన్ ఎస్పీ బిందు మాధవ్ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు మోంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కాకినాడ పట్టణంలోని ఏటిమొగ దుమ్ములపేట తూర్పుపాక తాళరేవు మండలాల్లోని గాలిమొగ ప్రాంతాల్లో అధికారులు పర్యటించారు జిల్లా కలెక్టర్ డాక్టర్ శాన్మోహన్ ఎస్పీ బిందు మాధవ్ ఎంపీ సానా సతీష్ బాబు ఎమ్మెల్యే వనమడి వెంకటేశ్వరరావు క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించారు ప్రజల భద్రత కోసం పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ తెలిపారు జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో పునరావాస కేంద్రాల్లో నీరు ఆహారం వైద్య సదుపాయాలు సమృద్ధిగా ఉండేలా చర్యలు తీసుకున్నారు అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కలెక్టర్ ఎస్పీ ప్రజా ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు కాకినాడ సూర్యకళా మందిరం సమీపంలోని పునరావాస కేంద్రంలో కలెక్టర్ స్వయంగా ఏర్పాట్లను పరిశీలించారు పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజల కోసం సిద్ధం చేసిన భోజన పదార్థాల నాణ్యతను కలెక్టర్ షాన్మోహన్ ఎస్పీ బిందు మాధవ్ ఎంపీ సానా సతీష్ బాబు పరిశీలించారు ప్రజలకు రుచికరమైన నాణ్యమైన భోజనం సకాలంలో అందించాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు దుమ్ములపేట తుఫాన్ ప్రభావిత ప్రాంత ప్రజల కోసం పర్లోపేట ఏఎంజీ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో కలెక్టర్ షాన్మోహన్ ఎస్పీ బిందు మాధవ్ ఎంపీ సానా సతీష్ బాబు ఎమ్మెల్యే కొండబాబు స్వయంగా ప్రజలకు మధ్యాహ్న భోజనం వంటించారు ప్రజల భద్రతే ప్రాధాన్యమని అవసరమైతే అదనపు సహాయక సిబ్బంది మోహరించేందుకు ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయని జిల్లా అధికారులు తెలిపారు మొంతా తుఫాన్ ప్రభావం కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ప్రజలు అధికారుల సూచనలను తప్పక పాటించాలని విజ్ఞప్తి చేశారు અરે આવનાતું હતું આ પેટી આાર માલેજ વિનન મફન કર દેયા કર চেনল কনসেন্ট্রেশন করি ఒక కాన్ఫరెన్స్ బిల్డింగ్ చేసి వైపు నుంచి మనం ఉందా మళ్ళీ దృష్టిగా ఉందని చెప్పడం కోసం అండ్ ఆల్రెడీ ఎమ్మెల్యే గారు తెలియసీ ఎక్కడెక్కడైతే అవేర్నెస్ క్రీడర్స్ అలాగే చేసి వస్తాయి ఇక్కడ ఆల్మోస్ట్ ఫైవ్ షెడర్స్ పెట్టుకోవడం సైక్లోన్ షెడర్స్ రెండు వేల ఐదు ఉండొచ్చు కొత్త బిల్డింగ్స్ మన ఇబ్బంది ఉండదు కానీ ఈ రైకుండా షెటర్ తర్వాత షడ్లకి ఇవాళ మూడు గంటల నుంచి వెళ్ళిపోవాలి భోజనం చేసుకుని మూడు గంటలకు వెళ్ళిపోతాయి మూడు గంటల నుంచి నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ మంత్ మంచి గట్టిగా వాన ప్లస్ గాలి వచ్చే అవకాశం ఉంటుంది అండ్ ఏరియాలో ఒకటే ప్రాబ్లం ఏంటంటే పిల్లగా ఇక్కడ మీ వరకు అనుకునే ఉంది కాబట్టి ఏసీ దానికి వెళ్ళకుండా కొంచెం పెద్ద కొంచెం కేర్లెస్ అదర్వైజ్ వాళ్ళకి జరగాలి అక్కడ కావాల్సిన ఏర్పాటు చేయడం జరిగింది మెడికల్ చేయాలి అక్కడ ఈరోజు ప్రజలు కూడా మళ్ళీ ఒకసారి అప్రమత్తం చేయాలని ఆలోచించి ఈరోజు గౌరీ గారు ఎంపీ గారు ఎస్పీ గారు అందరూ కూడా రావడం జరిగింది ఈరోజు ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి ఎలాంటి విపత్తులు ఎదుర్కోవడం పెద్ద అనుభవం ఉంది ఎన్నో చూసారైనా ముందు జాగ్రత్త చర్యలతో ఆదేశాలు కూడా ఆయన ఎప్పుడు కప్పిస్తున్నారు దాన్ని పాటించుకునే ముఖ్యమంత్రి ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకున్నాం ఎదుర్కొంటామని నమ్ముకున్నాను మొత్తం కలెక్టర్ గారు ఎస్పీ గారు సూచించినట్టు అందరూ కూడా తుఫాను శక్కుల్లోకి వస్తే అక్కడ ఉంటే ఈ రెండు రోజులు వాళ్ళు సురక్షితంగా ఉంటారని తెలియజేయడం జరిగింది దానికోసం ప్రత్యేకంగా కలెక్టర్ ఎస్పీ గారు ఎమ్మెల్యే గారు అందరూ కూడా తిరిగి ప్రజలకు చెప్పడం జరుగుతుంది ఇలా మేము ఇళ్లలో కదలవన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి సుఫాన్షెటర్లో ఉండండి అక్కడ భోజన వస్తువులు మెడికల్ అసలు జరుగుతుంది అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి వచ్చే రెండు రోజుల్లో గాలి ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరూ కూడా తుఫాన్ షెక్టర్లో ఉండాలి అందరూ కూడా ఇళ్ళల్లోంచి బయట ఈ క్యాచ్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాత్రం పనిషిమెంట్ కూడా వెళ్ళాలి ఎవరు కూడా అనవసరంగా రోడ్ల మీద రావద్దు సోషల్ మీడియా వాదర్ అనేది కూడా నమ్మద్దు జరిగింది వాటితో పాటుగా స్టాండ్ బైలో ఒక పదిహేను పీపుల్ ఫోర్స్ హెడ్ క్వార్టర్లో పెట్టుకొని ఉన్నాము ఎక్కడికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేట్ చేసుకొని పవర్ ట్రాక్టర్లు కూడా అవైలబుల్ పెట్టుకున్నాం ఎక్కడైనా అవసరం అయితే డిస్ట్రిక్ట్ స్టేషన్ పోలీస్ సైడ్ ప్రజలకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వర్షం టైంలో మోసం అయితే తప్పి తప్పితే తప్ప అట్లానే రిలీఫ్ క్యాంపులకు ఎవరినైతే తరలిస్తున్నారు వాళ్ళు అక్కడే ఉండవలసిందిగా కోరుకుంటున్నారు ఈ సైక్లో ఉన్న అలర్ట్ సబ్సైడ్ అయ్యేదాకా వాళ్ళు రిలీఫ్ క్యాంపుల్లోనే ఉంటే సురక్షితంగా ఉన్నారు వాళ్ళకప్పుడే అన్ని వసతులు ప్రొటెక్షన్ కల్పిస్తున్నారు